సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Telangana లో Sarpanch ఎన్నికలు మరింత ఆలస్యం కాబోతున్నాయా? CM Revanth Reddy లోక్సభ ఎన్నికల ప్రచారంలో జూన్లోనే లోకల్ బాడీ ఎన్నికలు జరుపుతామని ప్రకటించిన హామీ అమలు కాదా? స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఆలస్యంగానే జరుగుతాయా అంటే అవును అని తెలుస్తోంది. ఇంతకీ Sarpanch ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెట్టే అవకాశం ఉంది? ఇప్పుడు తెలుసుకుందాం. Telangana రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది కొత్త సంవత్సరం తొలి రోజునే Sarpanch ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయింది. జనవరి ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై తేదీల్లో పంచాయతీ ఎన్నికలకు అప్పుడు పోలింగ్ జరిగింది. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటి నాటికి సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. అయితే అప్పటికి కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం అదే ఊపులో వెంటనే Sarpanch ఎన్నికలు జరిపిస్తుందని అందరూ భావించారు. కానీ సమయం సరిపోదు అనుకున్న రేవంత్ సర్కార్ పంచాయతీలకు అధికారులను ఇన్ఛార్జీలుగా నియమించింది. ఈలోగా లోక్సభ ఎన్నికల కారణంగా కోడ్ రావడంతో Sarpanch ఎన్నికలు ఏ ఎంపీ ఎన్నికలకు ముగిసిన తర్వాత పెడతారు అనుకున్నారు అందరూ. స్వయంగా CM Revanth Reddy సైతం ఎంపీ ఎన్నికల ప్రచారంలో జూన్ నెలలోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహిస్తామని, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. దీంతో పక్కా జూన్ లేదా జూలైలో Sarpanch ఎన్నికలు తథ్యం అనుకున్నారంతా. కానీ జూన్ నెల ముగిసింది, జూలై మొదటి వారం కూడా పూర్తవుతున్న Sarpanch ఎన్నికలపై ఎలాంటి ప్రకటన లేదు. దీనికి తోడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యుల పదవీకాలం కూడా జూలై రెండుతో ముగిసింది. వీరి స్థానంలో కూడా ఇన్ఛార్జీలుగా అధికారులనే నియమించింది రేవంత్ సర్కార్. ఇలా అధికారులను ఇన్ఛార్జీలుగా నియమించడంతో లోకల్ బాడీ ఎన్నికలు మరింత ఆలస్యం కావచ్చు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే Sarpanch ఎన్నికల్లో రిజర్వేషన్లు ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారినట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన చట్టం ప్రకారం ఒకే రిజర్వేషన్ రెండు పర్యాయాలు ఉండేలా ఉంది. కానీ బీసీ సంఘాలు కోర్టుకెళ్లడంతో బీసీ గణన పూర్తి చేశాకే రెండు వేల ఇరవై నాలుగులో Sarpanch ఎన్నికలు నిర్వహించాలని కోర్టు క్లియర్గా చెప్పింది. అయితే Telangana లో కులగణన చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు నూట యాభై కోట్లు కేటాయించారు. దీంతో బీసీ రిజర్వేషన్పై బీసీ కమిషన్ కసరత్తు ప్రారంభించింది. బీసీ కమిషన్ చైర్మన్, సభ్యులు స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లపై చర్చిస్తున్నారు. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లు బీసీ కమిషన్ లెక్కల ప్రకారం ఉండాలని సుప్రీంకోర్టు గతంలో తీర్పునిచ్చింది. ఇందుకు అనుగుణంగానే బీసీ కమిషన్ కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా గత మూడు స్థానిక సంస్థల ఎన్నికల వివరాలు, రిజర్వేషన్లు, ఓటర్ లిస్టు వివరాలు అందించాలని పంచాయతీరాజ్ శాఖను బీసీ కమిషన్ కోరింది. అయితే కులగణన చేసిన తర్వాత ఎన్నికలు నిర్వహిస్తారా లేక ఎన్నికల తర్వాత కులగణన చేస్తారా అనేది స్పష్టత లేదు. గతంలో Telangana లో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. ఇది ఒక్క రోజులోనే పూర్తి చేశారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో కులగణన అలానే చేయాలని డిమాండ్ ఉంది. కులగణనకు ముందు చేపట్టాల్సిన పనులు ఉంటాయని, దీనికోసం నెల రోజుల సమయం పడుతుందని బీసీ వెల్ఫేర్ అధికారులు చెబుతున్నారు. కులగణన కోసం నోడల్ ఏజెన్సీల ఎంపిక, ఆల్ పార్టీ మీటింగ్, ప్రజా సంఘాలతో మీటింగ్, మేధావులు అభిప్రాయాలు కూడా తీసుకోవాలని వారు చెబుతున్నారు. రాష్ట్రంలోని బీసీ లెక్కలు తేలకపోవడంతో ఎన్నికలకు మరింత సమయం పట్టొచ్చని భావిస్తున్నారు. ఏది ఏమైనా ఏ విషయం అనేది ప్రభుత్వం ప్రకటన చేస్తే బాగుంటుందంటున్నారు Telangana ప్రజానీకం అంతా. చూద్దాం ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో.